హలో హాయ్ అండి, తొట్టి భవాని యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీకు ఏం చూపిస్తున్నానంటే, ఈరోజు శ్రావణ శుక్రవారం రెండో వారం కాబట్టి మేము వ్రతం చేసుకుంటున్నాం. సింపుల్గా ఎలా డెకరేషన్ చేయాలో చూపిస్తాను మీకు ఈ వీడియోలో. మేము లోటస్ తామర పువ్వులు తెప్పించాం, పింక్ కలర్వి, చాలా బాగున్నాయండి. ఒక 2 డేస్ ముందు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం. ఈరోజే ఓపెన్ చేశారు ఇవన్నీ. ముందుగా మీ అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సింపుల్ డెకరేషన్ అండి. అరిటాకులు అటు ఇటు కట్టేసి అరిటాకు మీద వెంకటేశ్వర స్వామి నామం పెట్టాము. పూజ చేసింది ఫుల్ వీడియో చేయలేదు, పూజ మీద కాన్సన్ట్రేషన్ చేసామన్నమాట. పూజ అయిపోయిన తర్వాత ఇలా హారతి ఇచ్చి నైవేద్యాలన్నీ పెట్టాము. నైవేద్యాలు అన్నీ చేసాము. పూర్ణం, బూరెలు, పులిహోర, పరవన్నం, కొమ్ము శనగలు, ఫ్రూట్స్, అన్నం, కూర, అన్నీ కలగలుపు కూర చేసాము. పూజ అయిపోయిన తర్వాత ఇలా మా డాడీ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాము. ఇలా అరిటాకులో భోజనం చేస్తే చాలా ఆనందంగా ఉంటుంది కదా. మీలో ఎంతమందికి నచ్చుతుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.